Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈలాగైతే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ మీరు హ్యాపీగా అయితే చూడొచ్చు అనమాట. ఇక్కడైతే ఇంకా మార్నింగ్ లేవగానే ఏంటంటే కాఫీతో అయితే స్టార్ట్ చేస్తామండి. అంటే ఈ మధ్య అయితే చెప్పాను కదండి, హాలిడేస్ కాబట్టి ఇంకా ఎప్పుడు మెలకు వస్తే అప్పుడే లేస్తున్నానండి. బాగా అయితే రెస్ట్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ అయితే పడుకోవట్లేదండి. నేను లేచేసరికి 9 అలా అవుతుందండి. ఇంక లేచి ఏం పనులు ఏమి ఉండవు కదా, మేమిద్దరమే కాబట్టి. నేనైతే మొన్న రిలయన్స్ మార్ట్కి వెళ్ళినప్పుడు ఈ కాఫీ పౌడర్ అయితే తీసుకొచ్చానండి, బ్రూ అనమాట. ఇదైతే చాలా స్ట్రాంగ్ అయితే ఉందండి. అంతకుముందు ఏంటంటే మేము ప్యాకెట్స్ ఎక్కువ తెచ్చుకుంటామండి. ప్యాకెట్స్కి దీనికైతే చాలా డిఫరెంట్ అయితే ఉందండి. అంటే ఇంక కాఫీ తాగేసిన తర్వాత టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సేమియా ఉప్మా అయితే ఉందన్నమాట. సేమియా ఉప్మా చేసుకుందామని చెప్పి ఇంకైతే చేస్తున్నాను అనమాట. ఇదైతే చాలా రోజులు అయిందండి, ఒక 4 మంత్స్ దాకా అవుతుందన్నమాట ఈ సేమియా ప్యాకెట్ అయితే తీసుకొచ్చి. ఇప్పుడైతే ఓపెన్ చేశానండి ఫైనల్గా అయితే. అంటే రోజు ఒక టిఫిన్ చేసుకుంటేనే బాగుంటుందండి, ఎప్పుడో ఒక్కసారి అనమాట, రేర్ అండి. మేమైతే బయట నుండి అయితే ఏం తెప్పించుకోమన్నమాట. నేనైతే అసలు తిననండి నూడిల్స్, మంచూరి ఇలాంటివన్నీ నాకైతే అలవాట్లేదనమాట. పానీపూరి అలాంటివన్నీ తిననండి నేను, ఫస్ట్ నుంచి కూడా నాకు అలవాటు అనమాట. ఇంక ఇప్పుడు కొత్తగా ఇవన్నీ అయితే తిననండి. ఇక్కడైతే ఇంక సేమి ఉప్మా అయితే చేస్తున్నానండి. ఇంక ఉప్మా తినేసిన తర్వాత మేమైతే మార్కాపురం అయితే వెళ్ళాలండి. ఎందుకంటే ఈరోజు అయితే ఓటు ఉందన్నమాట, పోస్టల్ బ్యాలెట్ అండి. అంటే ఇంక మార్కాపురం వెళ్ళి అయితే వెయ్యాలండి. అంటే మన నియోజకవర్గంలోనే మనం ఓటు వేయాలన్నమాట. వేరే జిల్లా వల్ల అయితే ఇంకా జిల్లా హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి వెయ్యాలండి. ఇంకేంటంటే ప్రతి ఒక్కరు ఏంటంటే 5 ఏళ్ళకు ఒకసారి కదండి మన ఓటు హక్కునైతే కంపల్సరిగా వినియోగించుకోవాలండి ప్రతి ఒక్కరైతే. నేనైతే అంటే నాకు కొంచెం హెల్త్ బాగలేకపోయినా సరే నా ఓటు హక్కునైతే వినియోగించుకున్నానండి. మనకు నచ్చిన నాయకులకే మనం వెయ్యాలన్నమాట. ఇక్కడైతే ఇంకా అన్ని ఆయిల్ ప్యాకెట్సే ఉన్నాయి కదండి. మొన్న రిలయన్స్ మార్ట్కి వెళ్ళినప్పుడైతే ఇంకా ఆయిల్ ప్యాకెట్స్ తీసుకొచ్చామన్నమాట. మనం ఏంటంటే పెద్ద పెద్ద మార్ట్లకి వెళ్ళినప్పుడు డీమార్ట్ ఇవన్నీ ఉంటాయి కదండి, మనం తీసుకునేది కొంచెమే కానీ బిల్లు అయితే చాలా ఎక్కువ అవుతుందండి. నేనైతే ఆచితూచి అడిగేస్తానండి, అంత తేలిగ్గా అయితే నేను ఎక్కువ అయితే ఖర్చు పెట్టను అనమాట. మనం ఏంటంటే మనం డబ్బుల్ని ఏంటంటే మనం సేవింగ్ చేసుకుంటే ఇప్పటి నుంచే బాగుంటుంది అనమాట. మనకి ఏదైనా అవసరమైతే మనకైతే ఎవరు హెల్ప్ చేయరండి. ఇక్కడైతే కూరగాయలు ఉన్నాయన్నమాట.
ఈ పచ్చిమిర్చి ఇవన్నీ ఏంటంటే నేను తొడియాలు తీసి ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటానండి. ఇంకా టమాటాలు కూడా ఉన్నాయండి. ఇంక ఇవి టమాటాలు ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టామనుకో అవి తడిగానే ఉంటాయి కదండి, డస్ట్ ఇవన్నీ ఉండి కొంచెం ఆరబెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటానండి. కొత్తిమీర పుదీనా ఇవన్నీ ఉన్నాయండి, వేస్ట్ అవుతున్నాయి, అందుకని చెప్పి వాటిని కూడా పాడు కాకుండా ముందే ఒక క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ముందే నేనైతే ఒక కవర్లో పెట్టేసుకుంటే మనకు నీట్గా ఉంటుందన్నమాట. ఇంక ఈ మధ్య అయితే నేను పనులు అయితే ఏం చేయట్లేదండి, ఏమనుకోవద్దు. మా కిచెన్ అయితే అసలు బాగలేదండి, ఊరికి తినడం ఇంకా పండుకోవడం ఇంక అంతేనన్నమాట, ఇంక రెస్ట్ తీసుకోవడమేనండి. ఇక్కడైతే కరివేపాకు కూడా నీట్గా కడిగేసుకుంటాను అనమాట. ఇంక కరివేపాకునైతే ఇంక ఫ్యాన్ కింద పెట్టేస్తే ఒక పావు గంటకైతే ఇంక మనకు డ్రై అవుతుందండి. దీన్ని అయితే ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట. నాకు చాలా ఇష్టం అండి, నేను కర్రీస్ చేయాలంటే నాకు కరివేపాకు కొత్తిమీర ఇవన్నీ ఉండాలండి, అంత ఇష్టం అనమాట. ఇంక ఇవైతే మా ఫ్రిడ్జ్ కూడా చూడండి చాలా పాడైపోయింది. ఇంకేంటంటే ఇప్పుడే నేనైతే చల్ల నీళ్ళల్లో అట్లా చేతులు పెట్టకూడదు కదండి, ఎందుకంటే తర్వాత మనకి భవిష్యత్తులో మనకు కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. అందుకని చెప్పి నేనైతే ఏం చెయ్యట్లేదండి. ఇంకా తర్వాత ఒక 6 మంత్స్ తర్వాత అయితే ఇంక మొత్తం క్లీన్ చేసుకుంటానండి. ఇక్కడైతే తెల్లగడ్డలు అయితే తీసుకొచ్చారనమాట. తెల్లగడ్డలు ఇంకా అల్లం కూడా తీసుకొచ్చామండి. ఇంకా రెండు అయితే పేస్ట్ పట్టుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకుంటే మనకు ఒక నెల వరకు అయితే స్టోర్ ఉంటుందన్నమాట. ఇంకా ప్రతిసారి వెయ్యాలంటే చాలా కష్టం కదండి, అందుకని చెప్పి నేను ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. ఇంక ఇప్పుడైతే ఫ్యాన్ కింద పెట్టాలని చెప్పేసి కరివేపాకునైతే ఆరబెట్టుకుంటున్నానండి. ఇంకా ఫ్రెండ్స్, నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. మీ డైలీ రొటీన్ అయితే ఎలా ఉంటుందో కింద కామెంట్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇంక రెడీ అయిపోయి మార్కాపురం అయితే వెళ్ళాలండి. ఇంక బస్సులోనే వెళ్తామన్నమాట. వేరే వాళ్ళైతే కారు ఉందండి, రమ్మన్నారు. మనం అంత ఫాస్ట్గా అయితే వెళ్ళలేం కదండి, నేనైతే లేటుగా లేస్తాను, అందుకని చెప్పి ఇంక వద్దులే అని చెప్పామన్నమాట. ఇక్కడైతే ఉప్మా అయితే రెడీ అయిందండి. అంటే క్లిప్ మిస్ అయిందనమాట. ఇంక ఈ లోపు అయితే ఇంక ఉప్మా అయ్యే లోపు అయితే ఇవన్నీ క్లీన్ చేసుకున్నాండి. కూరగాయలు ఇవన్నీ పాడవపోతాయని చెప్పి ఒక 2-3 డేస్ అవుతుందండి తెచ్చినట్టే ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను అనమాట. అందుకని చెప్పి క్లీన్ చేశానండి. ఈ కరివేపాకు కూడా అయితే డ్రై అయిపోయిందండి. ఈ డబ్బాను కూడా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. మనకైతే ఒక 1 మంత్ వరకు అయితే ఉంటుందండి. కానీ మాకు ఎప్పుడైతే మేము కూరగాయలు తెచ్చుకున్నప్పుడల్లా మా వారు అయితే తీసుకొస్తారనమాట. తెచ్చినప్పుడు నేను పడేస్తానండి. ఇదైతే ఫ్రెష్గా ఉన్నదైతే యూజ్ చేస్తానన్నమాట. ఇంకా మా ఫ్రిడ్జ్ని చూస్తే చూడండి ఎలా ఉందో, నాకే కంపరంగా ఉందన్నమాట. నాకైతే ఇల్లు అయితే ఎప్పుడు నీట్గా ఉండాలండి, కానీ ఇలా వస్తుందని అనుకోలేదన్నమాట. మేమైతే మార్కాపురం అయితే వెళ్ళిపోయామండి. మా వారు అన్నమాట ముందే లేదు. మ్యాంగోస్ అయితే వచ్చాయండి, చాలా బాగున్నాయి. మేమైతే తీసుకోలేదండి. మొన్న తీసుకొచ్చినప్పుడు ఏంటంటే అవైతే పాడైపోయాయి అన్నమాట. ఇంకా మేము వెళ్ళేసరికి 12 అలా అయిందండి టైము. పర్లేదన్నమాట. మేము వెళ్ళడమే 10కి అలా బయలుదేరామన్నమాట. ఇప్పుడైతే స్పైసీ రెస్టారెంట్ అంట, అక్కడికైతే రెస్టారెంట్కి అయితే వెళ్తున్నామండి. ఇంకోటి వేసిన తర్వాత ఇప్పుడైతే రెస్టారెంట్కి అయితే వచ్చామండి. స్పైసీ రెస్టారెంట్ అంట, సెకండ్ ఫ్లోర్లో అయితే ఉందండి. మన అక్కడైతే లిఫ్ట్ కూడా ఉందన్నమాట. మేము కిందికి దిగొచ్చేటప్పుడు అయితే లిఫ్ట్ అయితే చెడిపోయిందండి. ఇంకా మా వారు అయితే ఆర్డర్ ఇస్తున్నారనమాట. మా వారేమో చికెన్ ఫ్రై బిర్యానీ, నేనేమో దమ్ బిర్యానీ అయితే తీసుకున్నామండి. అంతగా నాకైతే నచ్చలేదనమాట, ఊరికే డబ్బులు వేస్ట్ అండి. మేము అందుకే బయట అయితే తినము ఎక్కువ, మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటామండి. ఎప్పుడో బయటికి వెళ్ళినప్పుడు అయితే మేము ఎక్కువ మామూలుగా వైట్ రైస్ అట్లయితే తింటామన్నమాట. ఇక్కడైతే ఇంకేంటియో సాసులు అవన్నీ ఇచ్చారండి. సాంబారు, చారు, పెరుగు అవి అయితే ఇచ్చారనమాట, పెరుగు చట్నీ అవి. ఇంక ఇక్కడైతే ఇంకా నాకైతే వాళ్ళే సర్వ్ చేస్తున్నారండి. చాలా బాగా అనిపించింది అనమాట. అక్కడ ఏంటంటే నాకు కూర్చునేటప్పుడు అయితే ఊరికి 2-3 సార్లు పడబోయానండి. ఇంకా మా వారైతే ఒకటే తిట్టడం అనమాట నన్ను. నేనైతే కొంచెం సేపు అలిగానండి అక్కడ. ఇక్కడ వాళ్ళే ఇంక వడ్డిస్తున్నారనమాట. చాలా బాగుందండి, కానీ టేస్ట్ అయితే అంతగా నాకైతే నచ్చలేదనమాట. మనం ఇంట్లో చేసుకునేదే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇక్కడైతే ఇంకా ఎంత చిన్న బౌలేనండి అది, 250 అంట. ఒక బాటిల్ అయితే తీసుకున్నామండి. మొత్తం అయితే 525 అయ్యింది. ఇంకా నేను మా వారైతే తినేస్తున్నామండి ఇక్కడ. ఇంకా చికెన్ అయితే 2-3 పీసులు అయితే వచ్చాయన్నమాట. ఒక లెగ్ పీస్, ఇంక 2 మామూలు పీసులు అయితే వచ్చాయండి. అంటే చికెన్ ఫ్రై బిర్యానీ కూడా అలాగే ఉందన్నమాట. ఇప్పుడైతే ఇంక అయిపోయిన తర్వాత కూడా వాళ్ళే వడ్డిస్తున్నారండి. అంటే నాకు ఫస్ట్ అనిపించింది అనమాట, ఆ బౌల్ని చూడగానమ్మా అంత అన్నమా అనిపించిందండి. తర్వాత చూస్తే చిన్నదేనమాట, అంత లోతు అనేది ఉండదండి. నాకైతే అంటే నేను తినలేనేమో అనుకున్నాను అనమాట. అప్పుడే నాకైతే ఎక్కువైందండి. మా వారికి అయితే కొంచెం పెట్టానమాట. పెరుగు చట్నీ అయితే వేసుకొని తినమన్నారండి కొంచెం. ఆ కొంచెం అయితే తినేసాను, ఇంకంతేనండి. ఇంకా తర్వాత అయితే సోంపు ఇవన్నీ ఇస్తారు కదండి, నేనైతే ఒక గుప్పుడైతే తీసుకొని ఒక కవర్లో అయితే పెట్టుకుంటానండి ఎప్పుడైనా అంతే, నాకు ఏదైనా ఫ్రీగా వస్తే. ఇంకా తర్వాత ఇక్కడైతే తినేస్తున్నాను. ఇక్కడ మా వారు అయితే బిల్ అయితే పే చేస్తున్నారనమాట. ఇంక ఇప్పుడైతే కొంచెం బయటకు అయితే వచ్చామండి. మేమైతే ఏం తీసుకోలేదనమాట. ఇక్కడ పూలు చూసారా చాలా బాగున్నాయండి. ఇంకా కొంచెం అట్లా తిరిగేసి ఇంకా ఆటో అయితే ఎక్కి బస్ స్టాండ్కి అయితే వచ్చామన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. మార్కాపురం అయితే చాలా బాగుందండి. పెద్ద ఊరు అనమాట, నియోజకవర్గం కదా. మా నియోజకవర్గం ఏంటంటే మార్కాపురం అనమాట. మేము ఉండేదైతే దర్శిలోనండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరేమో
మాకు
వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు అనమాట.
కాదే బాసు.
వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
అంటే మరి వాడు ఎవరికి వేసారైతే నేను చూడలేదులే హానెస్ట్గా అయితే. మామూలుగా నేను వచ్చేసరికి వరమ్మ టీచర్ నన్ను చూసి బయటకు వచ్చి నాకు చెప్తుంది.
దేంట్లో ఏదన్నా ఒకటి పడుతుంది.
ఖాళీ సీట్లన్నీ ఖాళీనే. ఇంకా నైట్ అయితే ఇంటికి వచ్చామండి. ఇంకా లేట్ అయిందని చెప్పి బయటే తెచ్చుకున్నాం అనమాట. మామూలుగా వైట్ రైసేనండి, సాంబారు కర్రీస్ ఏవో వచ్చాయండి. అంత టేస్ట్ లేదనమాట. ఈ రోజంతా అయితే డబ్బులు అయితే వేస్ట్ అండి. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మా డే అయితే ఇలా జరిగిపోయిందండి ఈరోజు అయితే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతటితో అయితే ఎండ్ అవుతుందండి. ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. Next video కలుసుకుందాం. Take care.